అందరికీ నమస్కారం. మా పేరు Janardhan, ఊరు Hyderabad. శ్రీకృష్ణ జన్మాష్ఠమి సందర్భంగా మాకు ఇచ్చినటువంటి శ్లోకము మూడవ అధ్యాయమైన జ్ఞానయోగంలో నుండి రెండవ శ్లోకము. ఏవం పరంపరా ప్రాప్త మిమో రాజర్షయో విదో సకాలే నేహమగత యోగో నష్ట పరంతప. ఈ శ్లోకము బ్రహ్మయోగము మరియు కర్మయోగమునకు సంబంధించినటువంటి శ్లోకము. భావము: ఒకరి నుండి ఒకరికి పరంపరంగా తెలుస్తూ పోయి రాజులు ఋషులు తెలుసుకునిరి. ఈ విధముగా కొంతకాలము జరగగా చివరకు యోగములైన జ్ఞానము తెలియకుండా పోయింది. వివరము: మొట్టమొదట భగవంతుడు సూర్యునికి తెలిపిన జ్ఞానము ఒకరి నుండి ఒకరికి పరంపరంగా తెలుస్తూ పోయి రాజులు ఋషులు తెలుసుకునిరి. మొట్టమొదట రాజులతో మొదలైన జ్ఞానము చివరకు అడవిలో ఉన్న ఋషుల వద్దకు చేరినది. మొట్టమొదట భగవంతుడు తన జ్ఞానము ప్రజలకు తెలియాలనుకొని ప్రజలలో గొప్ప అయిన రాజులకు తెలిస్తే ప్రజలకు సులభముగా తెలుస్తుందని తలచి రాజులకు తన జ్ఞానాన్ని తెలిపాడు. కాలక్రమేపీ యోగములైన జ్ఞానము అడవుల వద్దకు చేరినది. రాజులకు జ్ఞానముపై ఆసక్తి తగ్గినది. ఎవరికైనా రాజులకు జ్ఞానముపై ఆసక్తి ఉంటే అడవులలో ఋషుల వద్ద జ్ఞానము తెలుసుకున్నారు. కొంతకాలం తర్వాత అడవులలో కూడా జ్ఞానము తెలియకుండా పోయింది. ఎవరి దగ్గర అయినా జ్ఞానము ఉన్నా అది యోగమైన జ్ఞానం కాదని ప్రకృతి సంబంధమైన జ్ఞానమని శ్రీకృష్ణుడు పై శ్లోకంలో తెలిపాడు. నమస్కారం.